నమస్కారం. నేను మీ శ్రీ విద్యానంద, శ్రీ రుద్ర జ్యోతిషాలయం, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. భక్త బంధువులందరికీ కూడా నమస్కారం, స్వాగతం. మనకి ఈ నెల 23వ తారీఖు నాడు Vinayaka chavithi వస్తున్నది, అది మీ అందరికీ తెలుసు. కానీ మీకు నేను ఒక కొత్త సూచన ఇవ్వదలుచుకున్నాను. అది ఏమిటంటే, మనం వసంత నవరాత్రి దీక్ష చేస్తాం, రాజశ్యామల దీక్ష చేస్తాం, వారాహి దీక్ష చేస్తాం, శరన్నవరాత్రి దీక్ష చేస్తున్నాం, అయ్యప్ప దీక్ష చేస్తున్నాం, భవానీ దీక్ష చేస్తున్నాం. కానీ మూలాధారానికి నిలయమైనటువంటి గణపతి అతి ముఖ్యమైనటువంటి దేవుడు. గణపతి దీక్ష ఎందుకు చేయకూడదు? ఎందుకనంటే గణపతి కలియుగంలో గణపతినే ఆరాధించమని ఆదిశక్తి ఆదేశం. గణపతిని ఎవరైతే ఆరాధిస్తారో వారికి ఎటువంటి కష్ట నష్టాలు ఉండవు. నిత్యం గణపతి మంత్రంతో ధ్యానం చేసుకునేవారు చాలా చక్కనైన సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఈ చిన్న సూక్ష్మాన్ని చాలా మంది తెలియక ఉగ్రదేవతల జోలికి వెళ్ళిపోతున్నారు. వారాహి అని, ప్రత్యంగిర అని, కాలభైరవ అని, కాళీ అని. ఎందుకంటే సులభమైనటువంటి భగవంతుడు, మనం పిలిస్తే పలికేటువంటి భగవంతుడు, మన ఇంట్లో చిన్నపిల్లలాగా ఆడుకునేటువంటి దేవుడు ఆ గణపతి. ఆయనని ఆరాధిద్దాం. ఆయన దగ్గర లేని శక్తి లేదు. ఆదిశక్తి యొక్క స్వరూపం గణపతి. కాబట్టి ఆదిశక్తి దేవి ఏవేవైతే మనకి ప్రసాదించగలదో అవన్నీ కూడా గణపతి వారు కూడా ప్రసాదించగలరు. ఆయన మూలాధారంలో ఉండి సహస్రారం దాకా మన శరీర ఆరోగ్యాన్ని, పంచేంద్రియాలని, జ్ఞానాన్ని అన్నిటినీ కూడా కంట్రోల్ చేస్తూ మనని సన్మార్గంలో నడిపించగలిగినటువంటి దేవుడు, ఆరోగ్యంగా ఉంచగలిగినటువంటి దేవుడు, అష్టైశ్వర్యాలు ప్రసాదించగలిగినటువంటి దేవుడు అష్ట గణపతి. ఇన్ని శక్తులు గణపతిలో ఉన్నాయి. అలాగే లక్ష్మీ గణపతి అనేటటువంటి నామంతో కూడా ఆయన పిలుస్తారు. అంటే గణపతిని ఆరాధించిన వారికి లక్ష్మీదేవి వశం అవుతుంది. ఈ లక్ష్మీదేవి వశం కావాలనే కదా అందరూ ఈరోజు తాపత్రయపడుతున్నటువంటి. ఈ లక్ష్మీదేవి వశం అవ్వాలని అంటే గణపతిని కొలవండి. చాలా సులభం ఆయన కొలవడం. ఆయన స్తుతిస్తే చాలా సంతోషపడిపోతారు అతను. కాబట్టి ఈ గణపతి నవరాత్రులు ప్రత్యేకంగా మీరు మీ జీవితంలో ఒక కొత్త ఒరవడిని దిద్దండి. అది వినాయక చవితి నుంచి 9 రోజులు లక్ష్మీ గణపతి మంత్రయుక్తంగా గణపతి వారి దీక్ష. ఇది ఎట్లాగంటే దీక్ష తీసుకొని దీక్షామాల ధరించి, దీక్షా వస్త్రాలు ధరించి, కలశ స్థాపన చేసుకుని 9 రోజులు 2 పూట్ల కూడా తలస్నానం ఆచరించి చక్కగా వినాయకుల వారికి పురుష సూక్త విధంగా షోడశోపచార పూజ విధానం చేయగలిగిన వాళ్ళు చేసుకొని అంగపూజ, అష్టోత్తర శతనామాల పూజ, ధూపదీప నైవేద్యాలు, మంగళ నీరాజనాలు, మంత్రపుష్పాలు చేసుకొని లక్ష్మీ గణపతి మంత్రం కానీ లేదా గణపతి బీజ మంత్రం కానీ మీరు జపం చేసుకొని మీ యొక్క నెగిటివ్ ఎనర్జీని తొలగించుకొని మీ మూలాధారం నుంచి సహస్రారం దాకా ఉండేటటువంటి చీకటిని తొలగించి అంధకారాన్ని తొలగించుకొని జ్ఞానాన్ని, తేజస్సుని పెంచుకొని సమ్మోహన శక్తిని సంపాదించి మూలాధార, మణిపూర, స్వాధిష్టాన, అనాహతం, విశుద్ధ ఆజ్ఞాచక్ర సహస్రారాలను చేరుకోండి. దీని ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అద్భుతం, ఒక కొత్త జీవితం. కాబట్టి అంటే గణపతి గురించి మనం ఇంకా వేదోక్తంగా చెప్పే చాలా ఉంటాయి కాబట్టి, కాకపోతే అందరికీ అర్థం అవ్వాలని నేను సులభతరమైనటువంటి భాషలో చెప్తున్నాను. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి ఉపయోగాలు అష్ట గణపతి ద్వారా, లక్ష్మీ గణపతి ద్వారా, గణపతుల వారి ద్వారా మనకు లభించే అవకాశం ఉంది. ఈ గణపతి వినాయక చవితి నుంచి 9 రోజులు ప్రతి ఒక్కరూ కూడా వీలైనంత వరకు ఈ విధంగా కలశ స్థాపన చేసుకొని గణపతి నవరాత్రి దీక్ష ఆరంభించుకుని 9 రోజులు చేసి 9వ రోజు నాడు మీకు కలిగితే గణపతి హోమం చేసుకొని, కలగకపోతే పూజ చేసుకున్న తర్వాత కొంతమందికి అన్నశాంతి చేసుకొని దీక్ష విరమించండి. ఆ గణపతి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా పొందండి. తద్వారా మీకు ఉండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, కోర్టు బాధలు, శత్రు బాధలు, కేసులు, భూతప్రేత పిశాచ బాధలు, ప్రయోగ పీడలు, ఇతరత్ర నరఘోష, పిల్లల సమస్యలు, పిల్లల చదువుల సమస్యలు, పిల్లల ఆరోగ్య సమస్యలు, పిల్లల మానసిక సమస్యలు, మీ ఉద్యోగ వ్యాపారంలో ఉండేటువంటి ఒత్తిడులు, మీకు రావాల్సినటువంటి ధనం రావడం, మీరు చెల్లించవలసిన ధనానికి తగు సమయం లభించడం, ఇలాగా ఎన్ని రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయో మీరు స్వయంగా చూడండి. ఈ దీక్ష చేసి మీరు చూడండి.
ఎంత చక్కని ఫలితాలు గణపతి ఇస్తారో మీకు తెలుస్తుంది. ముఖ్యంగా విద్యార్థులు ఈ గణపతి నవరాత్రిలో ఓం గం గణపతియే నమః అని, ఓం గం గణపతియే నమః ఈ మంత్రంతో ధ్యానం చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దివ్య తేజస్సు వస్తుంది. మీ చుట్టూ ఉండే ఆరా అద్భుతంగా కాంతివంతం అవుతుంది. మీ ముఖంలోనే వర్చస్సు పెరిగిపోతుంది. ఇది అందరూ విద్యార్థులే కాదు, పిల్లలే కాదు, పెద్దలే కాదు, ఎవరైనా సరే ఓం గం గణపతియే నమః అనేటువంటి మంత్రంతో మీరు సాధన చేసి చూడండి. గణపతి నవరాత్రులు అని అంటే ఉండ్రాళ్ళు మోదకాలు తినడం కాదు, లేకపోతే స్పీకర్లు పెట్టుకుని పాటలు వేసుకుని గెంతడం కాదు. ఒక చక్కనైనటువంటి రీతిలో గణపతిని ఆరాధించి అప్పుడు చూడండి ఎటువంటి ఫలితాలు వస్తాయి. ఇది ఒక వరం, సంవత్సరానికి మనకు వచ్చేటటువంటి వరం, అదే వరసిద్ధి వినాయకుడు. ఈ వరసిద్ధి వినాయకుడిని 9 రోజులు ఈ విధంగా పూజించండి. దీనికి మీరు గణపతి ప్రతిమ పెట్టచ్చు, లేదా కలిసి స్థాపన చేయొచ్చు. చేసుకొని కలిసి స్థాపన చేసి నిత్య పూజ చేసుకొని మూలమంత్ర జపం చేసుకొని ఈ 9 రోజుల దీక్ష పూర్తి చేయండి. చేసిన తర్వాత ఎంత ప్రశాంతమైనటువంటి జీవితం వస్తుంది. మీ కోరికలు నిజాయితీగా ధర్మం ఉండే కోరికలన్నీ నెరవేరితే మీకు ఆటంకపరిచేటటువంటి మనుషులు కానీ, శక్తులు కానీ, గ్రహాలు కానీ, ఇతరత్ర ప్రయోగాలు కానీ అన్నీ పక్కకు వెళతాయి. మీ ఇల్లు సుసంపన్నం అవుతుంది. సుభిక్షంగా బతకచ్చు, సుఖశాంతులతో బతకచ్చు. ఇలా ప్రతి ఏటా కూడా ఈ రకమైనటువంటి గణపతి దీక్ష అనేటటువంటి చేయటం అనేది ఒక ఆనవాయితీగా పెట్టుకోండి. మీ ఇల్లు అలా దినదిన ప్రవర్ధమానం చెందుతుంది. దయచేసి ఈ సంవత్సరం నుంచి గణపతి దీక్ష అనేటటువంటిది ఆరంభించండి. ఆరంభించి దీనికి తెలుపు వర్ణం బట్టలు ధరించవచ్చు దీక్షాకాలంలో, ఎరుపు వర్ణం బట్టలు ధరించవచ్చు. ఏవైనా సరే తెల్ల బట్టలు కానీ ఎర్ర బట్టలు కానీ ధరించి దీక్ష చేయొచ్చు. 9 రోజులు మాల వేసుకుంటారు. ఈ రకంగా దీక్ష చేసుకొని మీ సమీపంలో ఉన్నటువంటి వినాయకుని కోవిలికి వెళ్ళి అక్కడ మీ పేరు మీద అర్చన చేయించుకొని అభిషేకం చేసుకొని దీక్షా విరమణ చేయండి. దయచేసి ఈ విధంగా ప్రతి ఒక్కరూ చేసుకొని సత్ఫలితాలు పొంది సర్వ కష్టాల నుంచి, బాధల నుంచి, రుగ్మతల నుంచి, వ్యాధుల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ విద్యానంద. నమస్కారం.